హలో ఎవ్రీవాన్, ఈ ఎండల్లో అరగంట కోసం బయటికి వెళ్ళినా నీరసంగా అయిపోతున్నాం కదండి. సో ఇది రోజుకో కప్పు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. ఎండలో వెళ్ళినా కూడా మీరు అస్సలు నీరసం అవరు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకంటే ఇందులో నేను ఒక గింజలు వేశానండి. ఆ గింజల్లో 1, 2 కాదండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ గింజలు ఏంటో, ఈ రెసిపీ ఏంటో వీడియోలోకి చూసేద్దామా? పదండి. ముందుగా ఒక 10-12 బాదాంని ఒక గిన్నెలో వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు barley గింజలు తీసుకోవాలి. మీకు నేను చెప్పాను కదా ఒక గింజలు వేశానని, ఇదేనండి. ఇందులో 1, 2 కాదండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మా అమ్మ ఇప్పటికీ చెప్తుంటుందండి, చిన్నప్పుడు నేనేం తినేదాన్ని కాదట, ఈ barley గింజ నీళ్ళే నాకు తాగించేదట, అందుకే నువ్వు బతుకున్నావు అని ఇప్పటికీ అంటుంటుంటుంది నన్ను. సో ఇందులోని హై ఫైబర్ ఉంటుందండి, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బ్లడ్ షుగర్ నార్మల్ చేస్తుంది, బోన్స్కి చాలా మంచిది. 1, 2 కాదండి, చాలా ఉంది. మీరు గూగుల్ చేయండి, మీకే తెలుస్తుంది. అండ్ బాదాంలో మీ అందరికీ తెలిసిందే విటమిన్ ఈ ఉంటుంది అండ్ హార్ట్కి కూడా చాలా మంచిదని. తర్వాత గసగసాలు, ఇవి చూడ్డానికి చిన్నగా ఉంటాయి కానండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎముకలు గట్టిపడతాయి, కళ్ళుకు మంచిది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేస్తుంది, హార్ట్కి మంచిది, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది కూడా మీరు గూగుల్ చేయండి, మీకు ఫుల్ ఐడియా వస్తుంది. ఇప్పుడు ఈ barley గింజల్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఈ మూడిట్లోని వాటర్ పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలన్నమాట. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కనుక్కోండి, రాత్రి పనులన్నీ చేసుకోవాలి మీరు. సో ములిగినంత నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. సో రాత్రంతా నానిన తర్వాత మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. barley గింజలు చూడండి ఎంత మెత్తగా అయిపోయో. సో ఇలా మెత్తగా అవ్వాలన్నమాట, అప్పుడే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుందండి, అదర్వైజ్ బాగోదన్నమాట తింటున్నప్పుడు. సో మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఈ barley గింజలన్నీ వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ 2 కప్పుల వాటర్ కూడా వేసుకోవచ్చండి, తక్కువ వాటర్ వేసుకోవాలని ఏమీ లేదు. సో ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఈ లోపల మనం బాదం పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుందండి, నానుంటుంది కాబట్టి. ఈ గసగసాలు బాదాము పేస్ట్ చేసుకోవాలండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ వాటర్తో పాటే గసగసాలు వేసుకొని ఈ బాదం వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పేస్ట్ ఎంత మీకు చూపిస్తున్నాను, ఇలా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన మూత తీసాను. చూడండి, barley గింజలు ఎంత మెత్తగా అయిపోయాయో, రైస్ లాగా అనమాట. ఇలా మెత్తగా అయిపోవాలి. మనకు అన్నం ఎలా ఉంటుంది మెత్తగా, అలాగ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ కుక్కర్ మళ్ళీ స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 కప్పులు పాలు వేసుకోవాలి. లో ఫ్యాట్ మిల్క్ వేసుకోండి, ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోకండి. మీరు బరువు తగ్గాలి అనుకుంటే ఇలా లో ఫ్యాట్ మిల్క్ వేసుకుంటే మంచిదన్నమాట, ఎందుకంటే ఫ్యాట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇవి పచ్చిపాలు కాదండి, మరిగించుకున్న పాలే. మీరు కావాలంటే ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ పాలు చక్కగా మరగాలన్నమాట. ఈ మరిగిన లోపల మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పుతోని తామరపువ్వు గింజలు, దీన్ని పూల్ మక్నా అని కూడా అంటారు. ఇందులో కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి.
మీకు ఈవినింగ్ పూట చాలా ఆకలేస్తుంది అనుకోండి, ఇవి ఇలా ఫ్రై చేసుకొని పాప్కార్న్స్ లాగా తినండి. మీ వెయిట్ కూడా పుటాన్ అవ్వదు, కడుపు కూడా చక్కగా నిండుతుంది. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా పాప్కార్న్స్ లాగా అయిపోవాలన్నమాట. జస్ట్ ఇలాగా మీరు ప్రెస్ చేశారనుకోండి, పాప్కార్న్స్ లాగా విడిపోవాలన్నమాట. సో ఇలా అయిందనుకోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఇక్కడ చూడండి, పాలు చక్కగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం చూసారా, బాదాం ఇంకా గసగసాలు, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఆ మిక్సీ జార్లోనే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వేసేసుకోండి, ఎందుకంటే అందులో చాలా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క నిమిషం పాటే కుక్ చేసుకోవాలండి, ఎక్కువ టైం ఏం పట్టదు. సో అలాగే ఇక్కడ నేను ఒక పావు కప్ అంతా పటిక బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు, బట్ షుగర్ యాడ్ చేయకండి. అండ్ మీరు డయాబెటిక్ అయితే అసలు పటిక కూడా వేసుకోకండి. డయాబెటిక్ కోసం నాకెలా తెలుసు అనుకుంటున్నారా? నాకు కూడా డయాబెటిక్ ఉంది కాబట్టే మీకు చెప్తున్నానండి. నేను ఎక్కువగా ఇవి చేసుకొని తింటుంటాను. సో కడుపు కూడా చక్కగా నిండుతుంది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఈ తామర పువ్వు గింజలు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలండి. లాస్ట్లోని కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి, ఒక్క 1 టీ స్పూన్ వరకు అంతే. వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది, చల్లగైనా కూడా చాలా బాగుంటుంది. చల్లగైన తర్వాత ఇంకొంచెం థిక్ అవుతుందండి, మనకి పాయసం లాగా ఉంటుందన్నమాట. పిల్లలైనా హ్యాపీగా తినొచ్చండి, బాడీని కూల్ చేస్తుంది అండ్ హెల్తీగా కూడా ఉంటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.